ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది. నిప్పు నీరు నిన్ను కాచుకునే ఉంటవి. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. వేసే ప్రతి అడుగులోన దర్పం చూపిస్తావు. చేసే ప్రతి వాదనలో గెలుపే నీదంటావు. వేసే ప్రతి అడుగులోన దర్పం చూపిస్తావు. చేసే ప్రతి వాదనలో గెలుపే నీదంటావు. మూడు నాళ్ళ ముచ్చటకే మిడిసి మిడిసి పడతావు. మూడు నాళ్ళ ముచ్చటకే మిడిసి మిడిసి పడతావు. నేల విడిచి సాము చేసి అబాసు పాలవుతావు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది.
అవును. పారిజాతం పూలు.
నేల నిన్ను నీడలాగా
స్మెల్.
ఇక్కడే ఎవరో పట్టుకుంది.
కనిపెడుతూ ఉంటది. ప్రతి మనిషితో అనుక్షణం నటనతోనే గడుపుతావు. తెలివి కల్లా వివేకయ్యందుడిలా మెదులుతావు.
సూపర్.
ప్రతి మనిషితో అనుక్షణం నటనతోనే గడుపుతావు. తెలివి కల్లా అవివేకయ్యందుడిలా మెదులుతావు. ఎదుటి వాని కీర్తి చూసి ఎదను బాదుకుంటావు. ఎదుటి వాని కీర్తి చూసి ఎదను బాదుకుంటావు. పై పైకి నవ్వుతూనే లోపల కుములుతావు.
కాళ్ళు తిమ్మిరి వస్తున్నాయి కొంచెం సాగితే బాగుంటుంది.
గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది.
శ్రమ అంటూ చేయకుండా విజయం కై తపిస్తావు, పది మంది మెప్పు కొరకు పాట్లెన్నో పడతావు. శ్రమ అంటూ చేయకుండా విజయం కై తపిస్తావు, పది మంది మెప్పు కొరకు పాట్లెన్నో పడతావు. నీటి బుడగ జీవితాన్ని నీలుగుతావు, నీటి బుడగ జీవితది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది, గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఎదుటివాని బాధ చూసి ఎగతాళి చేస్తావు, తోటి మనిషి కన్నీళ్లకు చలించక కదులుతావు. మనిషిని మనిషిగా చూడక రాయిలాగా తిరుగుతావు, మనిషిని మనిషిగా చూడక రాయిలాగా తిరుగుతావు. బతుకును కపటిగా గడిపి విగత జీవి అవుతావు. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది. ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది, ఆకాశం అడుగడుగున చూస్తూనే ఉంటది. నిప్పు నీరు నిన్ను కాచుకునే ఉంటది, గాలి నిన్ను అనుక్షణం గమనిస్తూ ఉంటది. నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది, నేల నిన్ను నీడలాగా కనిపెడుతూ ఉంటది.
పంచభూతాలకు లింక్ పెట్టినావు మొత్తం మీద.
Thank you, thank you.
<laughs>